ఒక పెట్రోల్ బంక్ పర్మిషన్ పోతే నా దగ్గర ఫైర్ పర్మిషన్ ఉంది, పోలీస్ పర్మిషన్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ ఉంది అన్నాడు. మున్సిపల్ పర్మిషన్ ప్రకారం యాజ్ ఏ మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఒక అప్రోచ్ రోడ్డు ముప్పై మూడు ఫీట్ల అప్రోచ్ రోడ్డు కావాలి. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు పది ఫీట్లు వేసారు, పదిహేను ఫీట్లు వేసారు, ఇరవై ఫీట్లు వేసారు. కానీ మున్సిపల్ అయినాక ఒక పర్మిషన్ పోయినా మాత్రం ఎక్కడ ఏ ఇల్లు కట్టుకున్నా చూడండి ముప్పై మూడు ఫీట్లు సెట్ బ్యాక్ చేసి ఒక ఇరవై ఫీట్లు ఉంటే ఐదు ఫీట్లు సెట్ బ్యాక్ చేసి పర్మిషన్ ఇస్తారు. అట్లాంటి నీకు ఒక హెచ్పి పెట్రోల్ బంక్ నిర్మిస్తుంటే కూడా అక్కడ సెట్ బ్యాక్ ఇవ్వకుండా కేవలం రోడ్డు లేదని చెప్పి వాళ్ళు పర్మిషన్కి అప్రూవ్ చేయరు. మరి రోడ్డు లేదని చెప్పి ఆ పర్మిషన్కి పోతే ఇక్కడ రోడ్డు మళ్ళీ ఇప్పుడు రోడ్డు ఎట్లా చేస్తారు అంటే పర్మిషన్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చే రోడ్డు కబ్జాలు పెట్టుకొని గజానికి యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు అక్కడ గజం మెయిన్ రోడ్డు మీద దాదాపు వెయ్యి గజాల భూమిని అక్రమంగా ఆక్రమిస్తే దాదాపు ఐదు కోట్ల రూపాయల భూమిని మేము అడ్డుకుంటే మాపై ఐదు లక్షలు లంచం అడిగినని చెప్పి అంటారు. లంచం అడిగేటోడు ఈడ రోడ్డు మీద అడిగాడు, ఎన్నో సాటు మాటును అడుగుతాడు. మేము గజాల రోడ్డు హోటళ్ళకి వచ్చి మాకు లంచాలు అడగాలి, మాకు కావాల్సింది రోడ్డు, మాకు కావాల్సింది ప్లాటు, మా ప్లాటుకు రోడ్డు అడ్డంగా మీరు గోడ కట్టారు కాబట్టి మాకు డబ్బులు వద్దయ్యా, మీకు ఇచ్చే మాకు పర్మిషన్ ప్రకారం, రూల్ ప్రకారం, నీ మున్సిపల్ యాక్ట్ ప్రకారం నువ్వు గోడ నిర్మించుకో, కానీ నీ ఇష్టం వచ్చిన నిర్మిస్తే ఊకోము, అప్పటి వరకు నువ్వు గోడ ఆపాలని చెప్పినాం. దానికి వాళ్ళు కొంతమంది బీజేపీ నాయకులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కుమ్మొక్కై ఏమన్నారయ్యా అంటే, అరే ఇట్లా అట్లా కాదు, వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఆపుతారని ఆయన వాళ్ళు మీ దగ్గర రావద్దంటే ఏదో ఒకటి చెప్పాలని చెప్పి ఒక ఫోను రికార్డ్ చేయించిండు ఆయన్నే. మీ దగ్గరికి ఎవరు వచ్చిర్రు, ఎవరు మాట్లాడిర్రు, ఎన్ని డబ్బులు అడిగిరని. మేము డబ్బులు అడిగేది ఉంటే మా రికార్డు చూపియండి, మేము డబ్బులు అడిగేది ఉంటే ఐదు లక్షలు ఎందుకు అడుగుతాం? దాదాపు మూడు వందల యాభై గజాల జాగా, ముప్పై వేల రూపాయల గజం జాగా, మూడు వందల యాభై ఇంటూ ముప్పై పెట్టుకుంటే కోటి పది కోట్ల కోటి రూపాయల ఆస్తి నాది. నా ఆస్తి కోటి రూపాయలు అయితే నిన్న ఐదు వేల లక్షలు అడగాల్సిన అవసరం నాకేం పట్టింది? నేను మా పెద్ద మనిషి కౌన్సిలర్, స్థానిక కౌన్సిలర్ కాబట్టి తీసుకెళ్ళి చూపించిన, మా భిక్షపతి కూడా చెప్పిన, అయ్యా గిట్లా అంటే లేదు ఖచ్చితంగా రోడ్డు తీయాలి అని చెప్పి మేము అన్నాం. దానికి ఎమ్మెల్యే మీద అభియోగాలు, మా స్థానిక కౌన్సిలర్ మీద అభియోగాలు, మా స్థానిక నాయకుల మీద అభియోగాలు. కొబ్బరి బొండల షాపు మొదలుకుంటే చాయ్ బండి లాగా మిస్కి మిర్చి బండి దగ్గర మేము డబ్బులు వసూలు చేసినామంట. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్న నేను ఇరవై ఏళ్ళ నుండి ఇప్పటి వరకు కూడా నాపై ఏ ఒక్క అభియోగం ఉన్నా నేను దేనికైనా దానికి రెడీ.
బీర్ల ఐలయ్య ఎమ్మెల్యే గారి మీద బి ట్యాక్స్, బిఐ ట్యాక్స్ అట, సి ట్యాక్స్ అట. అంటే సి ట్యాక్స్ అంటే కాంగ్రెస్కు, బిఐ ట్యాక్స్ అంటే ఎమ్మెల్యే గారికి అని. ఏమన్నా మాట్లాడడానికి? నువ్వు ఒక సర్పంచ్ చేసినావు, ఒక ఎంపీటీసీ చేసినావు, అంటే నువ్వు ఈ గత పది సంవత్సరాల నుంచి చేసిన పాలన ఇదేనా? అంటే నువ్వు ఇన్ని రోజులు వసూలు చేసుకొని ఇప్పుడు మింగుడు వరక మా గుట్టగాడికి వచ్చి మా లోకల్ ఉన్న సమస్యలు ఎవరైనా ఉంటే మమ్మల్ని అడుగుతారు. అయ్యా గా రోడ్డు కబ్జా చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారా అని అడిగితే, మమ్మల్ని ఇద్దరు ముగ్గురిని అడిగితే మేము పోయి అక్కడ పెట్రోల్ పంపు ఓనర్ అని పిలిచి అడిగినాం. అయ్యా మీరు ఏంది మరి నువ్వు చేస్తున్న పని ఏంది, ఇక్కడ మాకు వాళ్ళు కంప్లైంట్ చేసారు, ఏం సంగతి అంటే, అన్న అన్న నాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, నేను ఈ పర్మిషన్ ఉంది, నాకు పోలీస్ పర్మిషన్ ఉంది, ఫైర్ ఇంజిన్ పర్మిషన్ ఉందని చెప్పడం జరిగింది. లేదు లేదు నువ్వు పెట్రోల్ బంక్ కడుతుంటే ముప్పై మూడు ఫీట్ల రోడ్డు పర్మిషన్ కంపల్సరీ ఉండాలి, వెనక ప్లాట్లు ఉన్నోళ్ళు నష్టపోతారు, ఆ ప్లాట్లు కూడా ఎవరియో కాదు, మా నా తోటి కౌన్సిలర్ రెండు ప్లాట్లు ఉన్నాయంటే పోయి అడగడం జరిగింది. దానికి ఐదు లక్షల రూపాయలు అడిగిండని మీరు ప్రెస్ మీట్లా ఎవడు అడిగిండు నిన్ను? మల్లేశ్వర అడిగిండా, భరత్ అన్న అడిగిండా? ఇవి చిల్లర రాజకీయాలు. రాజకీయానికి ఎదుర్కో, రాజకీయానికి ఎదుర్కో, రాజకీయంగా ఎదుర్కోక అరే ఏమైందిరా అంటే ఈ చిల్లర బొల్లర మాటలు ఎందుకు? దమ్ముంటే దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కో. రాజకీయాలు మా ఎమ్మెల్యే గారు రాజకీయాల వరకే, ఎలక్షన్ల వరకే రాజకీయం అని చెప్పిండు. రాజకీయాలు చేయాలంటే మీ లెక్క భూదందాలు చేసి మేము సంపాదించుకోలే. పదేళ్ళు భూదందాలు చేసి భూములు సంపాదించుకున్నావు, బంగ్లాలు సంపాదించుకున్నావు, అవి కూలబడుతుంటే కూడా పోతే ఎట్లా? ప్రజలు తెలియదా? నువ్వు గుట్టకాడ ఏం చేస్తున్నావు, నువ్వు మల్లాపూర్లో ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడ భూదందాలు చేస్తున్నావు అని తెలియదా? ఖబర్దార్ కర్రె వెంకటయ్య. ఇప్పుడు గుట్టపైన షాపులో కూడా వసూలు చేసిన అని అన్నావు. గతంలో నీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా షాపుకు రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది, అది నువ్వు కాదా? అప్పుడు నువ్వు వర్తక సంఘం అధ్యక్షుడు కాదా? ఈ రోజు షాపులకు వసూలు చేస్తుండు, ఈ సీటాక్స్ వసూలు చేస్తుండు, ఓటర్లకు వసూలు చేస్తుండు, గిది చెప్పుకుంటా ఉందా? వాళ్ళిద్దరు మల్లాపురం పోలే మళ్ళా అన్న కాక నువ్వు ఇవాళ పెట్టు, నేను రేపు పెడతా, ఏం ఏముందని పెడతా విడా. కానీ ఖబర్దార్ కర్రె వెంకటయ్య, మళ్ళీ ఇంకోసారి మా కార్యకర్తల జోలికి వస్తే బట్టలు ఉడబీకి బజార్లో నడవనీయం. ఖబర్దార్.
బిజెపి బీజే బిఆర్ఎస్ నాయకులారా, మీరు ఖబర్దార్. మా ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు. వాళ్ళ ఒక కౌన్సిలర్గా ఉండి ఈరోజు అక్కడ గ్రామాలలో వాళ్ళకి ప్లాట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసం పోయి వాళ్ళు అడిగిరట. ఇవాళ పైసలు తీసుకుంటున్నారని అడుగుతున్నారు. ఎమ్మెల్యేకి ఏం సంబంధం, మా పార్టీకి ఏం సంబంధం? సొంత విషయాలు ఉంటే.
ఉంటే చూసుకోవాలి, పార్టీ కాదు. ఇవాళ చిన్న చిన్న విషయాలు కూడా ఉంటే అడుగుతారు పోయి. ఈ లోకల్ మాది మీ లెక్కల మల్లాపురం నుండి వచ్చి బతకలే, ఇక్కడ లోకల్ ఉన్నాం, లోకల్ సమస్య మేము లోకల్లో చూసుకుంటాం. అందరమీ ఏమన్నా అన్యాయం జరిగితే ఆ లోకల్ అడుగుతాం. ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చి ఎమ్మెల్యే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇవాళ ఎమ్మెల్యే గారి మీద ట్యాక్స్ తీసుకుంటారు, కార్యకర్తల మీద కాంగ్రెస్ వాళ్ళు ట్యాక్స్ తీసుకుంటారు, కాంగ్రెస్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. దేవుని దగ్గర కూడా ఎవరు దొంగ దేవుని పాదాల కాడ వసూలు చేసిన గుట్ట పైన ఒక్కొక్కడు లక్ష లక్ష రూపాయలు. అదే కర్రె వెంకటయ్య గారు వర్తక సంఘం అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన షాపు మీద లక్ష లక్ష వసూలు చేసిండు, రెండు సార్లు వసూలు చేసిండు రెండు లక్షలు ఒక్క షాపు మీద. అవి ప్రమాణం చేయలేము, ఆయన తిన్నాడని ప్రమాణం చేయలేము, మేమన్నా చేస్తాం. ఒక్క రూపాయి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇంతవరకు ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఏడ రూపాయి వసూలు చేయాలని నరసింహస్వామి దగ్గర వసూలు పాదాల కాడ ఒట్టి చేస్తాం, మీరన్నా వసూలు చేయరు. ఇప్పటికైనా బుద్ధి సిగ్గి శరం ఉంటే టీఆర్ఎస్ బీజేపీ నాయకులారా ఖబర్దార్, మేము చెప్తున్నాం. ఎందుకంటే పర్సనల్ విషయాలు కూడా పార్టీకి రుద్దొద్దు. మా కార్యకర్తల జోలికి వచ్చినా మా ఎమ్మెల్యే గారి జోలికి వచ్చినా మేము ఊకునేది లేదు. ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకొని మీరు జాగ్రత్త ఉండండి, జాగ్రత్త మాట్లాడండి. సొంత విషయాలు కూడా పార్టీల మీద మా ఎమ్మెల్యే మీద మాట్లాడారనుకో ఈ జోలి మా రోడ్డు మీద మిమ్మల్ని ఆపి మేము నిలదీసి అది చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఇవాళ భరత్ అన్న మల్లేష్ అన్న ఇద్దరు కలిసి స్థానికంగా టౌన్లో నాయకులు కాబట్టి పోయి అక్కడ సమస్య గురించి మాట్లాడడం జరిగింది కేవలం తప్ప ఏదో డబ్బులు వసూలు చేసుకోవాలన్నంత అవసరం వాళ్ళకి లేదు. స్థానిక ఎమ్మెల్యే గారి మీద, అదేవిధంగా మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద పార్టీ విధంగా ఎవరైనా మాట్లాడితే బిడ్డ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రోడ్ ఎక్కొద్దు, మనం పార్టీ అధికారంలో ఉంది, మన అందరం కూడా ఓపికతో ఉండాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పారు. పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే మేము ఉన్నాం. మేము కనుక రోడ్ ఎక్కి లొల్లి చేస్తే బిడ్డ ఎవ్వరు కూడా బీఆర్ఎస్ బీజేపీ రోడ్డు మీద తిరగరు. ఇవాళ మా నాయకుల మీద అడవులే మాట్లాడుతున్నారు. ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, కాంగ్రెస్ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎవరైనా కనుక ఇష్టం వచ్చినట్టు మాట మాట్లాడితే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నిజమేందో అబద్ధమేందో తెలుసుకొని మాట్లాడాలి. నిజం తెలియని వ్యక్తులు ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను అడ్డగోలుగా కొబ్బరి మండలది మిర్చిల బండి అని ఎక్కడెక్కడో చిన్న చిన్న విషయాలను తీసుకొచ్చి ఇవాళ ఎమ్మెల్యే గారు చెప్తారు. యాభై వేల మెజారిటీతో గెలిచిండు ఒక బీసీ బిడ్డ. ఇవాళ అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాలు కలిసి ఏకమై ఒక ఎమ్మెల్యే గెలిస్తే పేదోడు బాధ్యత, పేదోని కష్టం తీరుతుందని ఎమ్మెల్యేని చేసుకున్నాం. ఇవాళ ఎమ్మెల్యే గారు మీద ఉచ్చనే గాలి గాలి మాటలు మాట్లాడు, నిజం తెలుసుకొని మాట్లాడరు బిడ్డ, నిజం లేని మాటలు మాట్లాడకూరి.
చాలా చిన్నవాడు కర్రె ప్రవీణ్ బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఆయన. చిన్న వయసులో నీకు బీజేపీ పట్టణ అధ్యక్షుడు అయినావు, కానీ నువ్వు నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది తమ్మి. నీకు అవసరమా? స్థానిక యాదగిరి గుట్టలో పుట్టి పెరిగినాం, మా తాతలు ముత్తాతల తల ముంతే మాకు ఉంది. నీకు ఏమెరక? ఇక్కడ యాదగిరి గుట్ట సంబంధించిన మీకు ఏమెరక? మీరు ఏదైనా పక్క ఊరు నుంచి వచ్చి పెత్తనం చెలాయిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ సమస్య మీద అయినా మాట్లాడే అవసరం ఉండదా?
కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రభుత్వం ఉందని మేమేమన్నా విరమిగుతున్నామా? మేము ఎప్పుడైనా అలా చేశామా? మేము ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతున్నా మేము ఎలా ఉన్నామో అలా ఉన్నాం. మాకు ఆస్తులు పెరగలే, హోదాలు పెరగలే. ప్రజా ప్రభుత్వం ఇది, ప్రజలకు చేరువయ్యే ప్రభుత్వం, దళితుల ప్రభుత్వం. మేము ఎంత పద్ధతిగా ఉన్నామో కాంగ్రెస్ పార్టీ మాకు ఆ పద్ధతి నేర్పించింది. ఇంకొకసారి ఇంకొకసారి మేము చెప్తున్నాం, లాస్ట్ అండ్ ఫైనల్. ఈ విషయం మీదనే నేను ఈ విషయం మీదనే ఇంతకు ముందుకు అనుచిత వ్యాఖ్యలు చేస్తే కర్రె వెంకటయ్య నేను ఖచ్చితంగా ఇది ఊకోవద్దని చెప్పిన. అయినా మాది గాంధేయ వాదం, అంబేద్కర్ వాదం, మేము అనవసరంగా రాద్ధాంతం చేయొద్దు అని చెప్పి మా వాళ్ళు అంత ఊకురు. ఇంకోసారి మా బీర్ల ఐలన్న గారు పాపం పదిహేను నెలలు కాలే, మళ్ళీ వచ్చేసారి ఆయనే గెలుస్తారని మీకు ఎరకే. నీ సొంత సామాజిక వర్గంగా కర్రె వెంకటయ్య గారు మీ కుర్మ, అరే గొల్ల కుర్మలకు రాదే ఈ అవకాశము, గొల్ల కుర్మలకు సస్తే రాదు, నేను రాసిస్తా నేను రాసిస్తా అవకాశం. ఆయనకు వచ్చింది అవకాశం, నీ సామాజిక వర్గానికి వచ్చింది. రేపో మాపో ఎప్పుడో ఒకసారి మంత్రికి ఇట్లా అవకాశాలు ఉంటాయి ఫ్యూచర్ రా. ఎందుకు దెబ్బతీస్తున్నావు నీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నువ్వు ఎందుకు దెబ్బతీస్తున్నావు? అది చాలా తప్పు.
Like and subscribe. Like and subscribe.